కులమతాలకు అతీతంగా సమాజంలో అందరికీ విద్యా, వైద్యం సేవలు అందించడమే లక్ష్యంగా లయన్స్ క్లబ్ విజయవాడ మెడికా పనిచేయాలని లయన్స్ క్లబ్ గ‌వ‌ర్‌న‌ర్ గ‌ద్దె శేష‌గిరిరావు అన్నారు. గ‌వ‌ర్‌న‌ర్ అధికారిక ప‌ర్యటన సందర్భంగా భవానీపురంలోని శివాలయం సెంటర్ సమీపంలో ఉన్న కొనకళ్ళ టవర్స్లో ఆదివారం సాయంత్రం క్లబ్ కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన క్ల‌బ్ గ‌వ‌ర్‌న‌ర్ గ‌ద్దె శేష‌గిరిరావు మాట్లాడుతూ, విద్యా, వైద్యం అంశాలతో పాటు పేదరికం అనుభవిస్తున్న ప్రజలకు వారి వారి అవసరాలను గుర్తించి సమయోచితంగా సహాయం అందించేందుకు క్లబ్ సభ్యులు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో ముందుకు సాగాలని వివరించారు. క్లబ్ సభ్యులందరూ సమాజానికి ఇతోధికంగా పాటుపడాలని పేర్కొన్నారు. కొనకళ్ళ విద్యాధరరావు మాట్లాడుతూ, ఎంతో సముచితమైన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ మెడికా సభ్యులకు ఆతిథ్యం ఇచ్చేందుకు తనకు అవకాశం కల్పించిన క్లబ్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులోనూ ఇదే విధంగా ఉన్నతమైన ఆలోచనతో కూడిన సేవా కార్యక్రమాలు నిర్వహించాలని క్లబ్ సభ్యులకు సూచించారు. కార్యవర్గ సమావేశానికి ముందు గ‌వ‌ర్‌న‌ర్ రాక సందర్భంగా పలు చోట్ల పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. క్లబ్ అధ్యక్షుడు వేణుగోపాల్ మాట్లాడుతూ, సుమారు 80 కార్యక్రమాలు ఈ ఏడాది తన హయాంలో జరగడం పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా క్లబ్ తరపున నలుగురు బాధితులకు చెవిటి మిషన్లు అందజేశారు. వికలాంగునికి వీల్ చైర్ బహుకరించారు. అలాగే పేదలకు 2 బస్తాల బియ్యాన్ని పంపిణీ చేశారు. CPR awareness programme chairman Devathi Nageswararao, దాతలు ఆర్య నారాయణరావు, పువ్వాడ లక్ష్మీ శ్రీనివాసు, సామ సత్యనారాయణ పెద్దబాబు, బచ్చు కృష్ణమూర్తి, మేడా నరసింహరావు, టి వాసుదేవ గుప్తా, కొనగళ్ల విద్యాధరరావులకు క్లబ్ నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా క్లబ్లోని పూర్వ అధ్యక్షుల సేవలను కొనియాడుతూ వారందరినీ సన్మానించారు. కార్యక్రమంలో రీజనల్ చైర్పర్సన్ అన్నే కుసుమ, zone chairman Venkatareddy, cabinet secretary Ramarao, treasurer Eshwar, Srinivasa Reddy, NVV Prasad, doctor Kola Vijayasekhar అతిథులుగా పాల్గొన్నారు.
చేబ్రోలు రాఘవేంద్ర గారు ఉన్నారండి. మా క్లబ్ మెంబర్ అండి బోస్ గారు. మరి బోస్ గారి గురించి చెప్పాలంటే ఆగస్ట్ 15
ఈనాటి సభాధ్యక్షులు, లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ మెడికా అధ్యక్షులు వేణుగోపాలరావు గారికి, అలాగే డయాస్ మీద ఉన్న క్యాబినెట్ సెక్రటరీ రామారావు గారికి, క్యాబినెట్ ట్రెజరర్ ఈశ్వర్ గారికి, అలాగే ఆర్సి కుసుమ్ గారికి, జెడ్సీ చెల్లా వెంకటేశ్వర రెడ్డి గారికి, DC for official visits Lal Mohan గారికి, శ్రీనివాస్ గారికి, అలాగే క్యాబినెట్ మెంబర్స్ అందరికీ, వచ్చిన క్యాబినెట్ మెంబర్లందరికీ అందరికీ నమస్కారం. విచ్చేసిన మిత్రులందరికీ నమస్కారం. లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ మెడికా చాలా అద్భుతంగా, చక్కగా లయనిజానికి, వ్యాప్తికి, సమాజ అవసరాల్ని గుర్తిస్తా చక్కటి సేవా కార్యక్రమాలతో ఈనాటి ప్రెసిడెంట్ వేణుగోపాలరావు గారు చాలా అద్భుతంగా చేస్తున్నారు. 89 కార్యక్రమాలతో నిరంతరము ఈ 6 నెలల్లోనూ చక్కగా ఎన్నో అవసరమైన కార్యక్రమాలు చేసుకుంటా ముందుకెళ్తున్నారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు. దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న లయన్స్ క్లబ్ ఆఫ్ మెడికా సభ్యులందరికీ పేరు పేరున ఇది చేసుకుంటూ, ముఖ్యంగా దసరా సందర్భంగా దాదాపు 17,000 మందికి, 17,000 మందికేనండి, 17,600 మందికి మనం మెడికల్ క్యాంప్ ద్వారా వారికి సేవా కార్యక్రమాలు అందించడం చాలా అద్భుతం. అలాగే వరద కృష్ణా జిల్లా ఈ మధ్య కాలంలో 60 సంవత్సరాలలో ఎప్పుడూ కనీ వెరగని వరదల్లో మనం ఇబ్బంది పడితే ఈ మెడికా వాళ్ళు అందించిన సేవలు చాలా అమూల్యమైనవి. ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళకందరికీ పడవల మీద వెళ్ళి వాళ్ళకందరికీ బియ్యం కానీ అవి కానీ అందించడం. అలాగే మొన్న ఈ మధ్య భవానీ దీక్షల విరమణ కాలంలో కూడా చక్కని మెడికల్ క్యాంప్స్ అవన్నీ చేసుకొచ్చారు. ఈ రోజు ఉదయం చక్కటి సేవా కార్యక్రమాలు నా చేత చేపించి దానిలో పాల్గొనే భాగ్యాన్ని కలగజేశారు. ఎస్పెషల్లీ జీవకారుణ్య ఆలయంలో ఆ పెట్ డాగ్స్కి జరిగిన వీధి కుక్కలకు కానీ వాటికి అన్నింటినీ తీసుకుని చక్కటి ఒక మంచి సేవా కార్యక్రమాన్ని మనం ఎప్పుడు చేయమో అలాంటి కార్యక్రమం కూడా జరుగుతుందా అనే దాన్ని వాళ్ళకి తీసుకెళ్లి చూపించడం అనేది చాలా అద్భుతంగా ఇక జరిగింది.
ఈరోజు విజయవాడ లయన్స్ క్లబ్ ఆఫ్ మెడికా యొక్క అఫీషియల్ విజిట్ కార్యక్రమాన్ని సుబ్బరాయుడు వీధిలో ఉన్నటువంటి మా గృహం జరగటం, ఈ సందర్భంగా మా జిల్లా లయన్స్ గవర్నర్ గద్దె శేషగిరి గారు, వారి సతీమణి, అలాగే జిఎల్టీ కోఆర్డినేటర్స్ అందరూ సమక్షంలో ఈ లయనిజం యొక్క ఒక కార్యక్రమం, సేవా కార్యక్రమం చేయడం, ఈరోజు మా లయన్స్ మెడికా అధ్యక్షుడు వేణుగోపాల్ నాయకత్వంలో అనేక సేవా కార్యక్రమాలు, జీవకారుణ్యానికి కానివ్వండి, చెట్లు నాటే కార్యక్రమం కానివ్వండి, ఈరింగ్ ఎయిడ్స్ ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, వీల్ చైర్స్ ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, అనేక సేవా కార్యక్రమాలతో సుమారుగా ఇప్పటికీ 11 లక్షల రూపాయలు ఈ 6 మాసాల్లో కార్యక్రమంలో ఖర్చు పెట్టినటువంటి ఒక మంచి సేవా సంస్థ. వరదల కార్యక్రమం కానివ్వండి, అమ్మవారి యొక్క దసరా నవరాత్రి మహోత్సవంలో మెడికల్ క్యాంపులు కానివ్వండి, నిత్యం అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ సమాజంలో ఎవరికి ఎక్కడ నీడి ఉన్నా ఆ నీడిని తీర్చే విషయంలో సేవాభావంతో, ఐకమత్యంతో 30 సంవత్సరాల నుంచి ఏకగ్రీవంగా మెలుగుతున్నటువంటి club Vijayawada Lions Club of Vijayawada Medica. ఆ క్లబ్ యొక్క మహోన్నతమైనటువంటి సేవా కార్యక్రమాలని ఈరోజు మళ్ళీ స్మరించుకుంటూ ఈ అఫీషియల్ విజిట్ని మరి మా గృహంలో జరగటం, ఈ సందర్భంగా మా మిత్రులందరూ ఇచ్చేయటం, అలాగే ఈ యొక్క మెడికా క్లబ్ యొక్క ఔన్నత్యాన్ని మరి స్మరించుకుంటూ రాబోయే కాలంలో మరిన్ని మంచి సేవా కార్యక్రమాలు చేయడానికి అందరం ముందుకు వస్తామని ఈ యొక్క క్లబ్ సమావేశంలో తీర్మానించుకోవడం జరిగింది. మేము ఎప్పుడూ సేవాభావంతో ఉన్నాం కాబట్టి మా పర్మనెంట్ ప్రాజెక్ట్ కానివ్వండి, విద్యాధరపురంలో అనేక మంది కుట్టు మిషన్లో సేవా కార్యక్రమం ద్వారా కుట్టు శిక్షణ ఇప్పించడం కానివ్వండి, గతంలో ఆ 30 సంవత్సరాల నుంచి ఏ ఒక్క రోజు ఏ ఒక్క విషయంలోనూ కూడా విస్మరించకుండా క్లబ్ సభ్యులందరం కలిసి అనేక సేవా కార్యక్రమాలు చేయడం చాలా ఆనందదాయకం ఉంది. రాబోయే కాలంలో సేవా కార్యక్రమాన్ని మున్ముందు కొనసాగిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
నా పేరు లయన్ డి నాగేశ్వరరావు, ఈ ప్రోగ్రామ్ కమిటీ చైర్మన్. మా Lions Club of Vijayawada Medica ద్వారా సమాజానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా మా లయన్స్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు అధికార పర్యటన సందర్భంగా ఈరోజు కూడా కొన్ని యాక్టివిటీ చేయడం జరిగింది. అలాగే వృద్ధాశ్రమంలోకి వెళ్ళిపోయి వాళ్ళకి శారీస్ పంపిణీ చేయటం కానీ, గ్రైండర్ ఇవ్వటం కానీ, అలాగే జీవకారుణ్య ఆశ్రమంలోకి వెళ్ళిపోయి ఆ మూగజీవులకైనా డాగ్స్ కూడా వాటికి కావాల్సిన ఫుడ్ అది కూడా అరేంజ్ చేయడం కానీ, అలాగే బదురులకు ఒక నలుగురు బదురులకు ఈరోజు మనగా హియరింగ్ ఎయిడ్స్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఒక వికలాంగులకి వీల్ చైర్ ఇవ్వటం కూడా జరిగింది. అలాగే పేదవారికి 2 రైస్ బ్యాగ్స్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఒక ధార్మిక సంస్థకు మనకు 15,000 రూపాయల చెక్కును, ఒక దేవాలయానికి 51,000 రూపాయల చెక్కును కూడా మా ప్రెసిడెంట్ వేణుగోపాల్ గారికి ఈరోజు అందజేశారు. మరి ఈ 6 నెలల కాలంలో దాదాపు 89 సేవా కార్యక్రమాలు చేపట్టేసేసి ఈ 89 సేవా కార్యక్రమం కూడా మా కార్యదర్శి శ్రీనివాస్ గారు చక్కగా ఈ సమావేశంలో వివరించడం జరిగింది. ఇలా ఎన్నో సేవా కార్యక్రమంతో మన లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ మెడికా ముందుకు వెళ్తున్నదని, ఇంకా కూడా ముందుకు వెళ్తుందని చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తున్నాము. మరి ఇందాక విద్యాధర గారు చెప్పినట్టు ట్రీ ప్లాంటేషన్ కానీ, దసరా మెడికల్ క్యాంప్ కానీ, దసరా నవరాత్రులో 10 రోజులు 24 అవర్స్ మెడికల్ క్యాంప్ చేసే ఏకైక క్లబ్ కూడా మా Lions Club of Vijayawada Medica అని చెప్పేసి మేము సగర్వంగా చెప్పుకుంటాము. అలాగే కాదు, ఫ్రీ మెడికల్ హెల్త్ క్యాంప్స్, ఎందుకంటే మా మెడికల్ క్లబ్లో ఎక్కువ మంది సభ్యులు మెడికల్ వాళ్ళే కాబట్టి, అంటే మెడికల్ పీపుల్ కాబట్టి ఎక్కువ మెడికల్ క్యాంపులు కూడా ప్రతి సంవత్సరం కూడా చేయటం జరుగుతుంది మామూలుగా. అలాగే మరి సమాజానికి అనుకూలంగా రిలీవింగ్ హంగర్ ప్రోగ్రామ్స్ కానీ, సమాజానికి ఏదైతే అవసరం ఉన్నదో వాటిని గుర్తించేసేసేసి మా లయన్స్ క్లబ్ మెడికా, మా లయన్స్ క్లబ్ సభ్యులందరి సహకారంతో ముందుకెళ్తూ సమాజ సేవ చేస్తుందని చెప్పేసి మరొకసారి మీకు తెలియజేస్తూ ఓం నమో.
క్లబ్ ఆఫ్ విజయవాడ మెడికా వారు ప్రపంచ ఆరోగ్యాన్ని ఎలా సాధించాలి, అలాగనే మన విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఆరోగ్యం కోసం ఎంతో కృషి చేస్తున్నారు. ఈ కారణంగా ఈ సందర్భంలో మధుమేహాన్ని కంట్రోల్ చేయడానికి, అంధత్వాన్ని నిర్మూలించడానికి విజయవాడ మెడికా కంకణం కట్టుకుంది. ఈ అవకాశం ఇచ్చిన లయనిజానికి జై హింద్, లయన్ జై Lionism.
Lions Club of Vijayawada Medica మేము 30 సంవత్సరం అడుగుపెట్టాము. ఈ సంవత్సరం మేము ఇప్పటి వరకు 6 నెలలు అయింది సార్. జూలై 1 తారీఖు మా ఇనాగ్రేషన్ అయింది మా యూపీఎస్టీస్. ఇప్పటి వరకు 89 యాక్టివిటీస్ చేసామండి. అనేక సేవా కార్యక్రమాలు చేసాము. మా క్లబ్ సీనియర్ సభ్యులందరి సహకారంతో మాకు ఎల్లవేళలా సురేష్ బాబు గారు, నాగేశ్వరరావు గారు, సిసి కేశవరావు గారు, వేణుగోపాల్ గారు, టివి సత్యనారాయణ గారు, డాక్టర్ కోలా విజయశేఖర్ గారు, విద్యాధరరావు గారు, ఇలా పెద్ద పెద్ద వారందరూ, టి వాసుదేవ్ గుప్తా గారు, ఇలా పెద్దలందరూ మాకు కోఆపరేషన్ చేసి స్పాన్సర్స్గా ఉండి అందరికీ నిజమైన దృక్పథంతో, సేవా దృక్పథంతో చేస్తూ 22,350 మంది లబ్ధి పొందారండి. ఈ 6 నెలల్లో 11 లక్షల రూపాయల చిల్లర మేము సేవా కార్యక్రమాలు ఇచ్చేయడం జరిగిందండి. మా కోఆపరేట్ చేస్తున్నందుకు మా క్లబ్ సభ్యులందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ నమస్కారం. శ్రీనివాస్ అండి, నేను కార్యదర్శి అండి మెడికల్ క్లబ్కి.
Like, subscribe and press the bell icon for new updates.